ఒక క్వశ్చన్ అండి, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ కూడా దేశం మోదీకి ఓటేస్తుంది అని చెప్తున్నారు. ఎవరేం మాట్లాడినా కూడా మోదీ గారు కూడా చాలా చోట్లకి వెళ్ళి నాకు ఓటేస్తున్నాను అంటుండే ఏంది అని చెప్తున్నారు. ప్రతి చోట ఆయన దాదాపు అదే చెప్తున్నారు ఎవరికైనా. అంటే ఇది భారతీయ జనతా పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది, దాని మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్కి ఒక సిద్ధాంతం ఉంది. ఈ సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టి ఏదైతే వ్యక్తి పూజ అని చాలా ఏళ్ల పాటు విమర్శించారో అదే మార్గం భారతీయ జనతా పార్టీ పట్టింది. దాన్ని ఈటెల గారు ఎట్లా చూస్తున్నారు? అది సూయిసైడల్ కాదా అని నేను అంటున్నాను.
అయితే రెండు విషయాలు ఉంటాయండి. పార్టీ గొప్పతనం పార్టీలో ఉన్న వ్యక్తులకు అసెట్ లాగా ఉపయోగపడతాయి. పార్టీలో ఉన్న నాయకుల గొప్పతనం కూడా, పార్టీలో ఉన్న నాయకుల గొప్పతనం మంచి పేరు కూడా పార్టీకి ఉపయోగపడుతుంది. దీన్ని విడదీసి చూడలేము. ఒక ఒకసారి మంచి లీడర్ వచ్చినప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, మీరు చూడండి, వాజ్పేయి గారు మాత్రమే ప్రధానమంత్రి కాగలిగిండు, ఎల్కే అద్వానీ కాలేకపోయాడు. అంటే జనరల్గా దేశం పర్సెప్షన్ ఏమిటంటే వాజ్పేయి గారు ఉంటే దేశం కోసమే ఉంటాడు, మరణిస్తే దేశం కోసమే మరణిస్తాడు, నిస్వార్థ పరుడు. ఎవరు? వాజ్పేయి. వాజ్పేయి గారు కూడా గొప్ప పేరు మీకు తెలుసు కదా. అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మీకు వాజ్పేయి గారిని యాక్సెప్ట్ చేశారు. ఇది పర్సనాలిటీ. పర్సనాలిటీ దేనివల్ల వచ్చింది? ఎక్కడ నిస్వార్థంగా ఉన్నంతలో మంచి పని చేసినప్పుడు వచ్చింది. కానీ మోడీ గారు కూడా ఎందుకు పెరిగింది పర్సనాలిటీ అంటే పది సంవత్సరాల కాలం పాటు ఎక్కడ ఒక స్కామ్ లేకుండా, ఎక్కడ మచ్చ లేకుండా, సగటు భారతీయుడు కుంగిపోయేటువంటి సన్నివేశాలు లేకుండా, మీరు ఏది తీసుకున్నా చూడండి, మీరు ఏదైనా చేయండి, మోడీ గారు చేస్తే ఇలా మన్ కీ బాత్ నాకు తెలిసి దేశంలో ఉన్న అన్ని ప్రాంతాల అన్ని పురాతనమైనటువంటి కల్చర్ ఇవన్నీ వెలికి తీసి దాన్ని కాపాడి అందరూ కనెక్ట్ అయిపోయింది చూడండి. మీరు ఒకప్పుడు నార్త్ వేరు సౌత్ వేరు, ఇలా నార్త్కు కనెక్ట్ అయ్యిండు మోడీ గారు, సౌత్కు కనెక్ట్ అయ్యిండు మోడీ గారు, హిమాచల్ అరుణాచల్ ప్రదేశ్ కనెక్ట్ అయ్యిండు మోడీ గారు, ఇక్కడ కనెక్ట్ అయ్యిండు, మహారాష్ట్ర కూడా కనెక్ట్ అయ్యిండు. అందుకని మోడీ గారు ఇలా నిజంగా కూడా ఆయన వ్యక్తి పూజ అన్నది, కానీ ఫస్ట్ టైం ఎంమ్మెల్యే అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. ఎవరికైనా దొరుకుతుందా? ఒక సీనియర్ అంటే ఒక పాత పార్టీలో కొత్త పార్టీ పెట్టి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి కావడం వేరు, కానీ గుజరాత్లో అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్న తర్వాత కొత్తగా ఎంమ్మెల్యే అయినప్పుడు ముఖ్యమంత్రి కాగలిగాడు. అయిన తర్వాత మళ్ళీ మూడు సార్లు అయినాయి, మళ్ళీ హ్యాట్రిక్ అంటే మళ్ళీ ఓడిపోలే. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి భారత ప్రధానమంత్రికి చేద్దాం, కొంచెం వీరి వీరి పరిపాలన బాగుంది, వీరి నిర్ణయాలు బాగున్నాయి, వీరి గ్లామర్ మంచిగా ఉందని చెప్పి పెడితే మరి మళ్ళా ఎంపీ ఎంపీ అవడం కూడా ప్రధానమంత్రి అయిపోయింది. ప్రధానమంత్రి రెండుసార్లు అయిపోయింది. మీకు తెలుసు, two two hundred seventy three seats two thousand ఫోర్టీన్లో భారతీయ జనతా పార్టీ సీట్లు రెండు వందల డెబ్బై మూడు.
ఆ రెండు వందల డెబ్బై మూడు దేనికి వచ్చినాయి? గుజరాత్లో బాగా అభివృద్ధి చేసినట్ట మోడీ గారు, గుజరాత్ రోల్ మోడల్ వస్తారు దేశానికి అని చెప్పి మోడీ గారి మీద విశ్వాసంతో ఓట్లు వేసిండ్రు, రెండు వందల డెబ్బై మూడు సీట్లు వచ్చాయి. రెండవసారి ఆయన ఏమన్నాడు, నా ఐదు సంవత్సరాల పరిపాలనకి మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వండి అన్నాడు. హామీలు ఏలే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుగానో లేకపోతే రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టో ఇవన్నీ ప్రకటించినట్టుగా ఆయన ఇయ్యలేదు. ఇస్తే మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి, మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. ఇవాళ after ten years after ten years ఇలా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కువ తక్కువ మోడీ గారు ఉంటేనే మళ్ళీ దేశం బాగుంటుందని చెప్పి అనుకుంటున్న మాట వాస్తవంగా మీరు చెప్పండి.